నంద్యాలలో వెలిసిన శ్రీ సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని ఏకువజాము నుంచే సాయిబాబా ఆలయాలకు భక్తులు పోటెత్తారు. బాబా ఆలయాన్ని సర్వంగా సుందరంగా తీర్చిదిద్దారు. పలు రకాల పూలతో అలంకరించి బాబాను బంగారు తొడుగుతూ దర్శనమిచ్చారు. సాక్షాత్తు షిరిడి సాయిబాబాను చూసిన విధంగా బాబా దర్శనమిచ్చారు. ఆలయ శాశ్వత గౌరవ అధ్యక్షులు రామలింగారెడ్డి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశారు. అనంతరం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు షిరిడి సాయిబాబా ఆలయంలో బాబాకి పంచామృత అభిషేకం, అలంకరణ, హారతి అభిషేకం తదితర పూజ కార్యక్రమాలు కొనసాగాయి. గురు భక్తులు చేపట్టిన ఏక దివాస్ గురు చరిత్ర పారాయణాన్ని దత్త గాయత్రి హోం నిర్వహించి పూర్ణాహుతితో ముగించారు. మధ్యాహ్నం స్వామివారి పల్లకి సేవ భజన సంకీర్తనల మధ్య ఆలయ ఆవరణంలో కొనసాగింది. అదేవిధంగా భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేస్తూ వారికి అన్న ప్రసాద కార్యక్రమం గురు పౌర్ణమి కావడంతో భక్తులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
విన్నపము, నంద్యాల నాగులకుంటలో వెలిసిన శ్రీ షిర్డీ సాయిబాబా ఆలయం నందు గురు పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా ఏర్పాటు చేయడం జరిగినది. ఉదయం ఆరు గంటల నుంచి బాబా వారికి ప్రత్యేక అలంకారములు, ప్రత్యేక అభిషేకములు జరుగు జరుగుతున్నవి. మరి ముఖ్యంగా ఉదయం ఆరు గంటల నుంచి కూడా భక్తులు విరివిగా బాబాను దర్శించుకోవడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా ఈ దినం యొక్క ప్రత్యేకత ఏమంటే, గురు పౌర్ణమి రోజు బాబావారు భిక్షాటన చేసి ఆ వచ్చిన భిక్షతో అందరికీ ప్రసాద రూపంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి సాయి భక్తులు అంతా కూడా భిక్షాటన చేసి ఆ భిక్షాటన ద్వారా వచ్చిన దాన్ని ఈరోజు ప్రసాద రూపంలో వినియోగించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు బాబా వారికి ప్రత్యేకంగా బంగారుతో చేయబడిన మకర తోరణము, సింహాసనము మరియు కిరీటము, పాదుకలు అన్నీ కూడా బంగారుతో చేయబడడం జరిగింది. మరి ఈరోజు అలంకరణ జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని బాబావారిని దర్శించుకుని తీర్థప్రసాదాలను స్వీకరించి బాబావారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై సాయిరాం.
నాగులకుంటలో వెలిసినటువంటి షిర్డీ సాయి ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ఈ రోజు ఉదయం నుండి కూడా భక్తాదులు తండోపతండాలుగా వచ్చి బాబాను దర్శించుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు గురు గురు పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకొని బాబావారి మందిరంలో ప్రత్యేక అలంకరణలు, పుష్పాలంకరణలు కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని బాబాను దర్శించి బాబా కృపకు పాత్రలు కావాలని చెప్పి ఆశిస్తున్నాము. అంతేకాకుండా ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే బంగారుతో చేయించినటువంటి మకర తోరణము, సింహాసనము, పాదుకలు కూడా ఈరోజు బాబా గారు పెట్టడం జరిగింది. కాబట్టి భక్తులందరూ వచ్చి సందర్శించుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. జై సాయిరాం.
ఈరోజు గురు పూర్ణిమ సందర్భంన ఇవాళ ఉదయం ఆరు గంటల నుంచే భక్తులు వేలాది మంది వచ్చి దర్శనం చేసుకోవడం జరిగినది. ప్రతి ఒక్కరికి అందుబా అందరూ అందుబాటులో ఉండి వసతిని దేవుని దర్శనం మీద దేవుని దర్శనం చేసుకునేటట్టు చే- చేయడం జరిగినది. మొత్తము మన సాయిబాబాకు బంగారుతో అలంకరించిన వస్తువులు వేయడం వల్ల చాలా పవిత్రతగా ప్రతి ఒక్కరూ వచ్చి సాయిబాబాను దర్శించుకొని పాత్రలు అవుతారని కోరుచున్నాము.
ఓం సాయిరామ్. ఈరోజు గురు పౌర్ణిమ. బాబా భక్తులందరికీ చాలా ప్రశస్తమైన దినం. భక్తులు బాబా భక్తులందరూ ఈరోజు నాగులకుంటలో వెలిసిన బాబా గుడికి విచ్చేసి బాబా దర్శనం చేసుకొని వారి ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించి బాబా కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడమైనది. ఓం సాయిరామ్.